Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. కౌంటింగ్పై election commission serious warning, అదేవిధంగా sajjala ramakrishna reddy గారిపై క్రిమినల్ కేసు నమోదు. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ జరగని విధంగా ఎన్నికలన్నీ బాగానే జరిగినాయి. కానీ ఎన్నికలు జరిగిన తర్వాత రోజు హింసాకాండ, దాడులు, విధ్వంసాలు ఇక్కడ ఎక్కడక్కడ, ఇక్కడ కాదు అక్కడ కాదు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఎన్నికలు అయిపోతున్నాయి, ఇంకా ఆఖరి క్షణాల్లో ఈవీఎంలు బద్దలు కొడతాం కూడా మీరు చూశారు. సో ఇదంతా ఒకటైతే, ఎన్నికలు అయిపోయిన తర్వాత రేపు కౌంటింగ్ జరగబోతుంది కదా, ఈ కౌంటింగ్ రోజు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఎవరైనా సరే ఈ కౌంటింగ్ సమయంలో పోలింగ్ కేంద్రాల వద్ద ఉద్రిక్తత వాతావరణానికి దారితీసిన, దాడులకి పాల్పడిన, ఎటువంటి హింసాత్మక ఘటనలకి ఏదైనా సరే తోడ్పడినా వాళ్ళపైన చాలా సీరియస్గా, అంటే కఠినమైన చర్యలు ఉండబోతాయి అని చెప్పి సీరియస్గా election commission వార్నింగ్ ఇచ్చింది. మీకు గుర్తు చేసుకున్నట్లయితే 2 రోజుల క్రితం ప్రభుత్వ సలహాదారులు sajjala ramakrishna reddy గారు ఏం మాట్లాడారు? అసలు ఆయన ప్రభుత్వ సలహాదారుల పార్టీకి ఏమైనా సంబంధించిన నాయకుడా? పార్టీకి సంబంధించిన నాయకుడైతే పార్టీ పరంగా మాట్లాడుకోవాలి, కానీ ప్రభుత్వ సలహాదారుడిగా ఉన్నప్పుడు పార్టీ పరమైన అంశాల్లో పాల్గొనకూడదు. కానీ ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని లేపుతున్నాయి. ఏంటి అంటే, కౌంటింగ్ ఏజెంట్లు మీరు రూల్స్ పాటించవలసిన అవసరం లేదు. అంటే ఏదైనా సరే ఇబ్బందులు ఎదురైతే, అంటే election commission నిబంధనలు పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెడితే, అంటే మీ వరకే, వేరే పార్టీలో ఒకలాగా మిమ్మల్ని ఇంకొకలాగా చూస్తే మాత్రం మీరు ఎట్టి పరిస్థితులు ఉపేక్షించవద్దు, ఇమీడియట్గా మీరు అగ్రెసివ్గా ముందుకు పోండి, మీకు మేము తోడుంటాం అని చెప్పేసి అంటున్నారు. ఇదే నా చెప్పేది sajjala ramakrishna reddy గారు. ఇక్కడ ఎవరైతే అక్కడ కౌంటింగ్ ఏజెంట్లుగా వెళ్ళబోతున్నారో వాళ్ళకి ఎటువంటి భరోసా ఇవ్వాలి? ఎటువంటి గొడవలకు పాల్పడకూడదు, సంయమనం పాటించండి, ఓర్పుతో ఉండండి అని చెప్పి చెప్పవలసింది పోయి దానికి రివర్స్గా మీరు ఎక్కడ కూడా సహనంగా ఉండొద్దు, ఓర్పుగా ఉండొద్దు, అట్లాంటి వాళ్ళు మాకు అవసరం లేదు కౌంటింగ్ ఏజెంట్లుగా అని చెప్పేసి అంటున్నారు. అంటే సో దీనిని బట్టి వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఎంత అసహనంతో ఉన్నారు అనేది ప్రజలు మీరే అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ ఏదైనా సరే ఒకవేళ కౌంటింగ్ ఏజెంట్కి ఏదైనా ఇబ్బంది తలెత్తింది అనుకోండి, అంటే ఈయన చెప్పినట్లుగా అగ్రెసివ్గా వెళ్ళటమో, ఏదైనా దాడులకు పాల్పడతామో ఇట్లాంటివి చేశారనుకోండి, అప్పుడు election commission సీరియస్గా నిర్ణయం తీసుకొని కఠినమైన శిక్ష విధించింది. అప్పుడు ఎవరికి నష్టం? ఆ వ్యక్తి యొక్క కుటుంబానికి నష్టం, ఆ కుటుంబ సభ్యులు నష్టపోతూ ఉంటారు. కానీ పార్టీ పరంగా వీళ్ళకి పోయేది ఏముండదు. వీళ్ళు ఏముంది చెప్తారు, దూరంగా ఉండి మీరు అలా చేయండి, ఇలా చేయండి, దూకేసేయండి, వాళ్ళ మీదకి వెళ్ళిపోండి, వీళ్ళ మీదకి వెళ్ళిపోండి అని చెప్పేసి అంటారు. కానీ బలైపోయేది మీరు, మీ కుటుంబ సభ్యులే. కాబట్టి ఇక్కడ ఈ పార్టీలు, కౌంటింగ్లు ఇవన్నీ కాదు, ఏదైనా ఉంటే నిబంధనల ప్రకారం ఫాలో అవ్వండి. అన్యాయం జరిగిందా ఫిర్యాదు చేయండి. అంతేగాని ఇప్పుడు ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు రిగ్గింగ్ జరిగిందని చెప్పేసి ఈవీఎంను బద్దలు కొడతామంటే చూడండి, ఇక ఆయన కూడా అర్ధరాత్రి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్పీ గారి దగ్గర అటెండ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక ఎమ్మెల్యేగా ఆయనకే ఆ పరిస్థితి ఉంటే ఒక సామాన్యుడి పరిస్థితి ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. సో sajjala ramakrishna reddy గారేమో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాం. మరి రెచ్చగొట్టేలాగా ఉంటే దీనిపైన కూడా సీరియస్గా ఇప్పుడు election commission criminal case నమోదు చేసింది. అది నమోదు చేయడానికి గల కారణం ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ న్యాయవాది లక్ష్మీనారాయణ గారు మరి ఏదైతే ఫిర్యాదు చేశారన్నమాట పోలీసులకి. ఫిర్యాదు చేసిన క్రమంలో ఆయన పైన క్రిమినల్ కేసును నమోదు చేశారు. సో పలు సెక్షన్ల పైన క్రిమినల్ కేసు నమోదు చేశారంటే అది ఎంత తీవ్రతరమైనదో మీరే అర్థం చేసుకోండి. మరి ప్రభుత్వ సలహాదారులు జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత సెకండ్ పొజిషన్లో ఉన్న ఆయన పైనే అంత సీరియస్గా క్రిమినల్ కేసు నమోదైతే ఏది వ్యాఖ్యలు చేసినందుకు, మరి ఆ వ్యాఖ్యల్ని పాటిస్తే, మీరు కనుక ఆచరిస్తే, ఇంకేదైనా హింసాత్మక ఘటనలకు పాల్పడితే లేదా నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తే మీ పరిస్థితి ఏమై ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. సో ఇక్కడ ఎన్నికలు వచ్చినాయి, ఓట్లు వేసేసుకున్నారు, రేపు కౌంటింగ్ జరిగిద్ది, ప్రజా తీర్పు ఎలా ఉంటే వాళ్ళే గెలుస్తారు. అటు దిటు ఇటు దిటు మార్చే కెపాసిటీ చరిత్రలో ఎవరికీ లేదు. ఈవీఎంల్లో ఉన్న ఓట్లని మార్చేసో లేకపోతే ట్యాంపరింగులు చేసో అంత సినిమా ఎవరికి లేదు. గత ఎన్నికల్లో ట్యాంపరింగ్లు చేయలేదు, ఇప్పుడు ఎన్నికల్లో ట్యాంపరింగ్లు అవ్వవు, రాబోయే ఎన్నికల్లో ట్యాంపరింగ్లు జరుగుతాయి లేదని చెప్పలేం. కానీ ఇప్పటి వరకు మాత్రం ఈ ట్యాంపరింగ్ల వ్యవహారం ఏదో కొంత నాలెడ్జ్ లేని వాళ్ళు అటు ఇటుగా అనుకుంటారే తప్ప ఖచ్చితంగా ఈ ట్యాంపరింగ్లు బంపరింగ్లు ఇలాంటివి ఏమి జరగవు. కానీ ఆ తీర్పులు ఇటు అటు అటు ఇటు ఏమైపోయారు. రేపు ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ ఏ చెప్తారు, ఇదిగోండి ఒకవేళ కూటమి గెలిచింది అనుకోండి ఏం చెప్తారు, ఇదిగోండి election commission సపోర్ట్ తీసుకున్నారు, ఎన్నికల కమిషన్ వాళ్ళకే సపోర్ట్ చేసింది, ఈవీఎంలో రిగ్గింగులు చేసేసుకున్నారు, అందుకని మేము ఎంత గగ్గోలు పెట్టినా పట్టించుకోలేదని చెప్పేసి వైసీపీ చెప్పుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. సో అట్లా ఇప్పుడు ఈ వైసీపీ కూడా గత ఎన్నికల 2019లో గెలుపొందినప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా అదే చెప్పింది, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసుకున్నారు అని చెప్పేసి. అట్లా ఉంటుందన్నమాట. సో ఆ విజయాన్ని జీర్ణించుకోలేక అనేక రకాలైన అపవాదుల్ని లేదా అభియోగాలను మోపుతూ ఉంటారు. సో అంత మాత్రాన వాస్తవం వాస్తవం కాకుండా పోదు. సో ప్రజా తీర్పు ఏటైతే ఉంటుందో వాళ్ళు గెలుపొందుతారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఆ ఓటమిని దిగమింగుకోలేక అనేక రకాలైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. కాకపోతే ఇట్లాంటి చర్యలకు మాత్రం పాల్పడకూడదు. ఏదైతే ఇప్పుడు sajjala ramakrishna reddy గారు ఉన్నారో ఆయన చేసిన వ్యాఖ్యలు ఆషామాషి వ్యాఖ్యలా, మీరు అలా ఉండొద్దు ఇలా ఉండొద్దు, సాఫ్ట్గా ఉండేవాళ్ళు మాకు అవసరం లేదు, అగ్రెసివ్గా ఉండేవాళ్ళు కావాలి అంటే మీరు యుద్ధానికి రెడీ అయిపోయింది, గొడవలకు సిద్ధంగా ఉండి అనేది దాని యొక్క ఉద్దేశం లాగా ఉంది. అదేమిటంటే మళ్ళీ వైసీపీ నాయకులు దాన్ని కూడా డిఫెండ్ చేసుకునే ప్రయత్నం ఏం చెప్తారు అంటే, ఇదిగో ఆయన వ్యాఖ్యల్ని వక్రీకరిస్తున్నారు అని చెప్పేసి అంటారు. మీరు మాట్లాడేదే అలా ఉన్నప్పుడు ఇంకా దాన్ని వక్రీకరించవలసిన అవసరం లేదు, డైరెక్ట్గానే అర్థమైపోతూ ఉంటుంది. సో ఇటువంటి తరుణంలో ఇక్కడ ప్రజా తీర్పు ఎలా ఉంటుందో అలా ఆ ప్రకారంగా నడవాలి. కానీ ఇక election commission ఇట్లా సపోర్ట్ చేస్తున్నా అట్లా సపోర్ట్ చేస్తాను ఎలా అంటారు? గత ఎన్నికల్లో election commission ఏమన్నా వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేసిందా?
అంటే వాళ్ళు సపోర్ట్ చేస్తే ఆటోమేటిక్గా గెలిచిపోతారా? ప్రజలందరూ సపోర్ట్ చేసినట్లేనా? అది అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ ప్రజలు ఎటు సపోర్ట్ చేస్తే వాళ్ళకి విజయం ఉంటుంది. election commission సపోర్ట్ చేస్తానో లేదా కొంతమంది అధికారులు సపోర్ట్ చేస్తానో గెలుపొందడానికి అవకాశాలు ఆస్కారాలు ఉండవు. పైగా ఎప్పుడు కూడా అధికారంలో ఉన్న పార్టీకి ఎంతో కొంత ఎడ్జ్ ఉంటుంది గెలవడానికి మరలా. కానీ ప్రజా తీర్పు దానికి విరుద్ధంగా ఉందనుకోండి, తెలంగాణలో ఎలా జరిగింది? అధికారంలో ఉన్న కేసీఆర్ గారు ఉన్నట్టుండి ఆయన పార్టీ కుప్పకూలిపోయింది ఇప్పుడు. సో అలా ఎవరు చెప్పలేము, ప్రజలు ఎటు ఏ సమయంలో ఎటు తిరుగుతారో తెలియదు. వాళ్ళకి చాలా చాలా నాలెడ్జ్ ఉంటుంది, ప్రతి ఒక్కటి కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఏ నాయకుడు ఎలా పరిపాలిస్తున్నారు, ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు, ఎవరి పరిపాలన ఏ విధంగా ఉంది, ఆ సమయంలో ధరలు ఎలా ఉన్నాయి, ఈ సమయంలో ధరలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఒక పారామీటర్ తీసుకుంటారు. సో ఇవాళ ఏదో ఎలక్షన్స్ వచ్చేసినాయి, ఆ సమయంలో మనం డబ్బులు పంచేసాము లేకపోతే తాయిలాలు ఇచ్చేసామా అని చెప్పేసి అనుకుంటే మాత్రం అది పెద్ద పొరపాటే. ప్రజల్ని అమాయకులుగా చూడవద్దు. అందరికంటే చాలా చాలా తెలివిగలవారు. మీరు కనుక గమనిస్తే వాళ్ళు ఏదైనా ఒక వీడియో చేస్తే దాని కింద వాళ్ళు కామెంట్లు పెట్టే కూడా గమనించండి, కొన్ని కొన్ని మనం కూడా మర్చిపోతాం, అంత తెలివిగా ఉంటారు వాళ్ళు. సో ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది, ఇప్పుడు sajjala ramakrishna reddy గారి మాటలు వినో లేకపోతే ఇంకొకరి మాటలు వినో, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులైనా సరే వాళ్ళు కూడా ఎక్కడైనా కొంత అగ్రెసివ్గా పోయి వెళ్ళారనుకోండి, కేసులు నమోదవుతాయి. చివరికి బలైపోయేది ఎవరు? వాళ్ళ కుటుంబ సభ్యులు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి మీ కుటుంబం ముఖ్యం, ఆ తర్వాత ఈ పార్టీలు, రాజకీయాలు, ఎన్నికలు ఇవన్నీ కూడా. సో అంతేగాని ఆ నాయకుడు ఈ నాయకుడు చెప్పారని కనుక మీరు దూసుకుంటా వెళ్ళారనుకోండి, చివరికి వెనక్కి తిరిగి చూసుకుంటే మీ కుటుంబ సభ్యులు చాలా తీవ్రంగా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు అర్థం చేసుకొని ఎన్నికల సమయంలో కౌంటింగ్ కేంద్రాల వద్ద ఉద్రిక్తత వాతావరణం ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి వాటికి తావునివ్వకుండా ప్రశాంతంగా ఆ కౌంటింగ్ ప్రక్రియ ముగిసిపోతే ఎవరికి ప్రజలు పట్టం కడితే వాళ్ళే గెలుపొందుతారు, ప్రమాణ స్వీకారం చేసుకుంటారు. అది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా election commission serious వార్నింగ్, అదేవిధంగా సజ్జల పైన క్రిమినల్ కేసు నమోదు చేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.